గత వారం రోజులుగా పైన కూడా మనం అందరం చూస్తున్నాం, అనేక అనేక మీడియా మాధ్యమాల ద్వారా, అటు ఎలక్ట్రానిక్ మీడియా, డిజిటల్ మీడియాలో కూడా మనం చూస్తూ ఉన్నాము. మరి ఈ పాస్టర్ గారు ఎవరైతే ఉన్నారో, షాలెం రాజు గారు అనే పాస్టర్, చిలకలూరిపేట, మరి తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ నుంచి వారు ఉన్నారు. వారు మల్లెపూలు పెట్టుకున్న ఆడవాళ్ళందరూ కూడా తప్పుడు వాళ్ళు అన్నట్టుగా, అలాగే మల్లెపూలు పెట్టుకున్న ఆడవాళ్ళందరూ కూడా పూర్తిగా కూడా బజారు సంబంధికులు అని చాలా చెప్పారు. మరి ఒక కథనంలాగా చెప్తూ అక్కడున్న వారి మినిస్ట్రీలో ఉన్న వాళ్ళని ఉద్దేశిస్తూ వారు ప్రబోధిస్తున్న మ్యాటర్ ఏంటి అంటే, మల్లెపూలు పెట్టుకున్న ఆడవాళ్ళందరూ కూడా బజారు సంబంధికులు అనే ఒక ప్రసక్తి చేసి, ఒక ప్రస్తావన చేసి, కనీసం గత వారం వారం రోజులకు పైగా మీడియా అంతా కూడా ఈ వ్యక్తి తప్పుడు మాటలు మాట్లాడారు, మహిళల మనోభావాలు దెబ్బతీశాడు, ఎంత దారుణమైన అసభ్యకరమైన డెరోగేటరీ లాంగ్వేజ్ మాట్లాడారు అని పదే పదే అనేక అనేక చర్చా కార్యక్రమాల ద్వారా పదే చర్చలు కూడా అనేక అనేక టీవీలు, ఇప్పుడు మీరు అందరూ వచ్చారు, మీ అన్ని ఛానల్స్ లో కూడా ఈ యొక్క ప్రసక్తి గురించి ప్రస్తావన చేయడం జరిగింది. అయినప్పటికీ కూడా ఆ మనిషికి రవ్వంతైన రిపెంటెన్స్ లేదు. తను అన్నమాట కరెక్టే అనే ఒక నేపథ్యంలో ఉన్నారు. అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది మహిళల పట్ల వీళ్ళకి ఎటువంటి గౌరవం ఉంది అనే దాని మీద. అలాగే ఈ యొక్క రిలీజియస్ ప్రీచర్స్ ఎవరైతే ఉన్నారో, ఈ యొక్క రిలీజియస్ ఎవరైతే ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారో వీళ్ళందరూ కూడా మహిళలను ఎంత ఎంత చేటు అగౌరవపరుస్తున్నారు అని అర్థమవుతుంది. మరీ ముఖ్యంగా వాళ్ళ పేడ్ బ్యాచ్ తో, వాళ్ళకి సంబంధించిన మనుషులతో కూడా అసభ్యకరమైన పదజాలంతో, కనీసం మీకు ఈరోజు మీడియా ముందు చెప్పలేని వ్యాఖ్యలతో, అలాంటి పోస్టర్లతో, మరి ఎవరైతే మేము వచ్చి మీడియా ఛానల్స్ లో మేము దీన్ని తప్పు అని ఖండించామో, మరి మా మీద కూడా ఇటువంటి చాలా అసభ్యకరమైన, అంటే నేను చెప్పలేని వాక్యాలలో కూడా వాళ్ళు మరి అన్ని ఛానల్స్ ఫోటోలు వేసేసి, మీడియా అంటే మనకి మీడియాకి ఎలాంటి హక్కు ఉంది, ఎవరైనా తప్పు చేస్తే ప్రశ్నించే మీడియాని కూడా వాళ్ళు దూషిస్తూ, మీడియాని తప్పుపడుతూ, పూర్తిగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న మీడియాని కూడా తప్పుపడుతూ, వాళ్ళ మీద దుష్ప్రచారం చేస్తూ, ఈ మీడియా వాళ్ళ మీద కూడా మాట్లాడుతూ, అలాగే మీడియా సంస్థలు ఎవరైతే మాలాంటి వాళ్ళని పిలిచి మా యొక్క ఇది అడుగుతున్నప్పుడు కూడా, మా ఒపీనియన్ అడిగితే కూడా దీన్ని తప్పు అని ఖండించినందుకు పూర్తిగా కూడా మా మీద ఎంత దిగజారుడు ఎంత దిగజారుడి భాష కూడా వాళ్ళు ఉపయోగించడం జరిగింది. మరి దీనికి సంబంధించి ఈ రోజు మనకి ఇక్కడ ఉన్నాం. మనం ఇక్కడ సైబర్ క్రైమ్ బషీర్బాగ్ లో మనకి సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ ఉంది. మరి దీంట్లో మనం కంప్లైంట్ ఇవ్వడం జరుగుతోంది. మరి వీళ్ళ మీద ఖచ్చితంగా ఎఫ్ఐఆర్ లాడ్జ్ అవుతోంది. ఈ రోజు మనకి అష్యూరెన్స్ ఉంది. మరి ఆడవాళ్ళ పట్ల ఇలాంటి వ్యక్తులు ఎవరు మాట్లాడినా కూడా వీళ్ళకి తప్పకుండా ఉక్కు పాదం ప్రభుత్వం తప్పకుండా చూస్తుంది. మీరు చూస్తే అటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తీసుకుంటే కూడా మరి అక్కడ ముఖ్యమంత్రి గారు స్పందించినట్టు మనకి వార్తలు వచ్చాయి. అలాగే నిన్న మనం చూస్తూ ఉంటే ఆంధ్రప్రదేశ్ హోంమంత్రి వర్యులు కూడా అనిత గారు కూడా స్పందించారు. ఇలాంటి వాటి మీద మేము తప్పకుండా చర్యలు తీసుకుంటామని అష్యూరెన్స్ ఇచ్చారు. అలాగే మనం తెలంగాణ రాష్ట్ర డీజీపీ గారు కూడా లెటర్ ఇవ్వడం జరిగింది. దాంతో పాటు ఈ రోజు మనము క్రైమ్ బ్రాంచ్ కి వచ్చాము. క్రైమ్ బ్రాంచ్ లో కూడా మరి వీళ్ళ మీద ఎవరైతే పాస్టర్ షాలెం రాజు అనే వ్యక్తి మరి రెండు తెలుగు రాష్ట్రాల్లో తెలుగు మాట్లాడే వ్యక్తుల ఆ మహిళల మనోభావాలు ఈ రోజు దెబ్బతీశాడు. మామూలుగా కాదు, విపరీతంగా దెబ్బతీశాడు. మరి ఇట్లాంటి వ్యక్తులకు తప్పకుండా కూడా మరి వీళ్ళంతా కూడా ఒక రిలీజియస్ ప్రీచర్ గా రిలీజియన్ ముసుగులో ఈ రోజు ఆడవాళ్ళని ఎలా కించపరుస్తున్నారు, ఆడవాళ్ళని ఎలా అణగదొక్కుతున్నారు, ఆడవాళ్ళ మీద ఎలా దుష్ప్రచారం చేస్తున్నారు, మల్లెపూలు పెట్టుకున్న ఆడవాళ్ళందరూ బజారు సంబంధికులు అని మాట్లాడి మరి అతనికి వక్కాసు పలుకుతూ అనేక అనేక మంది వాళ్ళ ఫాలోవర్స్ అంటారా, లేకపోతే వాళ్ళ మనుషులు అంటారా, లేకపోతే ఆడవాళ్ళు అంటారా, వాళ్ళ వాళ్ళ చేత వాళ్ళ వాళ్ళ ఫాలోవర్స్ చేత కూడా అసభ్యకరమైన పోస్టులు పెట్టిస్తున్నారు. ఇది తప్పకుండా కూడా అన్డెమోక్రటిక్, అన్కాన్స్టిట్యూషనల్. ఇట్లాంటి వాటిని ఎప్పుడు కూడా ఊరుకోము. ఇక్కడ కనుక ఈ రోజు ప్రభుత్వాలు, యంత్రాంగం, పోలీస్ శాఖ స్పందించకపోతే పెద్ద ఎత్తున ఉద్యమమే తీస్తాము ఈ రోజు.
శివ మేడం, ఒక్కసారి వస్తాను.